రిజర్వుబ్యాంకు కీలక వడ్డీ రేట్లను 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించిన వేళ పలు ప్రభుత్వ రంగ బ్యాంకులు ఆ బాటలో పయనించాయి. దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ SBI రుణ రేట్లను 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. ప్రస్తుత, కొత్త రుణగ్రస్తులకు ఈ తగ్గింపును వర్తింపచేసింది. రెపో రేటు అనుసంధాన రుణ రేటు RLLR 8.5% నుంచి 8.25 శాతానికి తగ్గించింది. ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ ఆధారిత రుణ రేటు EBLRను కూడా 8.65 శాతానికి తగ్గించింది. సవరించిన వడ్డీ రేట్లు మంగళవారం నుంచి అమల్లోకి రానున్నట్టు SBI తన వెబ్సైట్లో పొందుపరిచింది. ఇదే సమయంలో డిపాజిట్లపై వడ్డీ రేట్లను కూడా ఆయా స్కీముల ప్రకారం 10 నుంచి 25 బేసిస్ పాయింట్ల మేర SBI తగ్గించింది. మరో ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని రకాల రుణాలపై వడ్డీ రేట్లను 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. సిబిల్ స్కోర్ ఆధారంగా బ్యాంక్ ఆఫ్ ఇండియా గృహ రుణాలపై వడ్డీ శాతం 7.9 శాతానికి చేరింది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కూడా రెపో రేటు అనుసంధాన రుణాలన్నింటినీ 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. ఫలితంగా RLLR 9.05 నుంచి 8.8 శాతానికి దిగివచ్చింది. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ RLLRను 9.1% నుంచి 8.85 శాతానికి తగ్గించింది.